Oh, Jesus Christ knew the end of his ministry.
ఓ యేసుక్రీస్తు తన యొక్క సేవను పూర్తి చేయనన్నాడు.
Oh, Christ, uh, Branham also knew the end of his ministry.
ఆ ఏ క్రీస్తు ఏ- ఏ క్రీస్తు బ్రహ్మం కూడా తన యొక్క సేవను తనకు తెలుసు.
Uh, even Apostle Paul, John the Baptist, many people, they knew the end of their ministry.
అపోస్తలుడు పౌలు కూడా, బా- బాప్తిస్మ యోహాను కూడా, చాలా మంది దేవుని బిడ్డలకి వారి యొక్క సేవను వారికి తెలుసు.
So also the Lord is so merciful to me.
అంచేత దేవుడు తన కృప కృపణాయలు చూపినాడు.
Oh, and he has been speaking to me
ఆయన నాతో నా ద్వారా మాట్లాడుతున్నాడు.
through revelation,
ఆయన దేవుని యొక్క మర్మముల ద్వారా, ఆయన యొక్క వాక్యము ద్వారా,
through the message, and the experience of my personal life.
ఆయన నా యొక్క స్వ స్వసంబంధమైనటువంటి అనుభవముల ద్వారా
And God is telling that I must, uh, uh, I'm, uh, I must leave the world.
ఆ దేవుడు నాకు చెప్తున్నాడు ఏంటంటే అతి త్వ- నేను ఈ లోకం ఉండాలని, విడిచిపెట్టాలని.
Oh, the time has come for me to leave the world.
ఆ టైం వచ్చినది ఏంటంటే ఈ లోకాన్ని విడిచిపెట్టుటకు.
My precious people,
నా యొక్క ప్రియమైన సహోదరులారా,
you are more precious to me
మీరు చాలా అతి ముఖ్యమైనటువంటి వారు నాకు.
than my parents and very brothers and sisters who are born, born in the family.
నా యొక్క నా సహోదరు సహోదరు నా తల్లిదండ్రుల కంటే మీరు నాకు చాలా అతి ముఖ్యమైనటువంటి వారు.
I love you all.
నేను మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నాను.
You know, it's not mere words, it's my heart.
మీకు తెలుసు నా హృదయంలో ఉన్నటువంటి వచ్చిన వాక్యములు.
You have been so good to me.
మీరు చాలా మంచివారు నా గురించి.
In spite of all my uh, rough movements and rough talking, uh, rough preaching,
నా యొక్క తరచుగా వచ్చినటువంటి నా యొక్క అతి కఠినమైనటువంటి వాక్యముల ద్వారా, నా యొక్క ఇచ్చినటువంటి ఆజ్ఞల ద్వారా అయినప్పటికీ మీరు నన్ను ప్రేమించున్నారు.
you have been loving me, loving my wife and children.
నా పిల్లలను నా భార్యను కూడా మీరు ప్రేమించున్నారు.
And you have been supporting this God-given ministry
మీరు నాకు దేవుడు నాకు ఇచ్చినటువంటి సేవలో సహాయం చేస్తున్నారు.
through your offerings and uh, tithes.
మీ యొక్క దశంభాగముల ద్వారా, మీ యొక్క ఆఫరెన్స్ ద్వారా నాకు సహాయం చేస్తున్నారు.
So myself and every member of my family, we are so grateful to you.
ఎంచేత అంచేత నేను నా కుటుంబం మీ అందరికి కూడా ఆ, చాలా అభివందనములు తెలుపుతున్నాను.
By supporting this ministry through your tithes and offerings,
నీ యొక్క దశంభాగం ద్వారా, మీ యొక్క ఆఫరింగ్స్ ద్వారా నాకు మీరు సహాయం చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
oh, you have, uh, um, you have helped the plan of God to be accomplished.
మీ యొక్క సహాయం దేవుడు అతి త్వరలో పూర్తి చేయనున్నాడు.
Oh, you have helped to carry out the plan of God.
మీ యొక్క సహాయము ఆ, దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చనై ఉన్నది.
Definitely God, um, uh, God would have entered every pie that you have given to me.
ఆ, తప్పకుండా దేవుడు మీరు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క నయపైసకు కూడా ఆ, దేవుడు మీకు స- ఆశీర్వదించనై ఉన్నాడు.
He is keeping in his account.
ఆయన త- మీరు ఇచ్చిన ప్రతి ఒక్క నయపైస కూడా ఆయన యొక్క లెక్కలో చేర్చున్నాడు.
Even tumbler of water,
ఆ ఒక గ్లాసులో ఒక చన్నీళ్ళు ఇచ్చిన దాన్ని ఆయన రాసి రాయిచున్నాడు.
and you will be rewarded.
మీరు ఆ యొక్క ఫలం పొందనై ఉన్నారు.
And we'll be grateful to you all, even in eternity.
ఆ, మనం మేము మేము మీ అందరికి కూడా ఆ పరలోక రాజ్యంలో ఆ భాగ్యవంతులుగా ఆ, ఉండాలని కోరుచున్నాం.
Oh, this message goes to everywhere, every little flock in uh, Uh, every little flock which believes in Christ Branham the Lord.
క్రీస్తు బ్రాన్హామ్ని ఎవరైతే ప్రాపర్ బ్రానాంని క్రీస్తు బ్రానాంగా విశ్వసించున్నారో ఈ మెసేజ్, ఈ సువార్త అన్ని చిన్న సంఘంలో కూడా వెలుచున్నాయి.
Oh, though we are poor people,
మనము పేదవారం అయినప్పటికీ
oh, you have supported this ministry,
మీరు ఈ యొక్క సేవకి సహాయం చేస్తున్నారు.
even beyond your, some of you people without, beyond your capacities.
Me capacity బయటనే ఉన్నంత శక్తి ద్వారా మీరు సహాయం చేస్తున్నారు.
May God bless you all.
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించుగాక.
I must uh, say thanks to you all.
నేను తప్పకుండా మీకు వందనములు చెల్లించనన్నాను.
I, uh, I never thought that I would uh, give uh, thanks to you all like this.
నేను ఎవరు కూడా ఎప్పుడు కూడా నేను తలంచలేదు ఈ విధంగా నేను మీకు అభివందనాలు తెలుపుతానని.
So God is prompting me to thank every one of you.
దేవుడు నాకు చెప్పినాడు, మీ అందరికీ అభినందనలు తెలపమని చెప్పినాడు.
You, you know, uh, giving what of thanks, conveying the thanks in the meeting,
మీకు తెలుసు అభినందనలు మీ సంఘంలో తెలిపేటప్పుడు
uh, you know, that's the end of the meeting. Uh, only the end of a meeting uh, or gathering, they will give the thanks to everyone.
okay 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 ఆఖరి సమయంలో ఆరాధన సమాప్తం అయిపోయిన తర్వాత అందరూ కూడా thanks వందనాలు చెప్తారు.
Now I am giving this through the inspiration of the Holy Ghost.
నేను ఇప్పుడు ప్రారంభంలో ఆ పరిశుద్ధాత్మ యొక్క ఆత్మనిర్మింపు ద్వారా మీకు నేను అభినందనలు తెలుపుతున్నాను.
I don't know whether I have any chance to meet you again, some of you, or not.
నాకు తెలియదు తర్వాత మీరు అందరూ కూడా కలుస్తారో లేదో,
Oh, we are, the time is such.
ఎందుకంటే సమయం ఆ విధంగా ఉన్నది.
Oh, maybe when you meet me again,
ఒకవేళ మరల మనం కలిసినట్లయితే
I would have been a different person.
నేను వేరే వ్యక్తిగా నేను ఉండవచ్చు. I mean
I would have been a very,
Amen, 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 amen. Be mercy, Lord. Amen. It may be, Lord Branham, be mercy. Be mercy upon us, Lord Branham. Be mercy upon me. Be mercy upon me, Lord. Be mercy upon my brothers and sisters. Hallelujah, hallelujah. Hallelujah, hallelujah.
maybe, maybe, maybe without a word of encouragement or uh, till now I've been encouraging every one of you.
అవ్వచ్చు, అవ్వచ్చు. ఇప్పటి వరకు మిమ్మల్ని అందరినీ కూడా నేను హెచ్చరించున్నాను, కానీ తర్వాత నేను ఆ విధంగా నేను ఉండకపోవచ్చు.
I've been praying for you.
నేను ఇప్పుడు మీ గురించి ప్రార్థన చేస్తున్నాను.
I say it in the name of the Lord,
నేను దేవుని యొక్క నామం వల్ల నేను చెప్తున్నది ఏంటంటే,
I don't have any bitterness even against anyone.
నేను ఎవరి విరుద్ధం కూడా ఏ కఠినమైనటువంటి హృదయం నేను కలిగి ఉండలేదు.
I try to love every one of you with the divine love.
నేను ప్రతి ఒక్కరిని కూడా దేవుని యొక్క ఆ ప్రేమ ద్వారా మిమ్మల్ని ప్రేమించున్నాను.
But the time is going to come very soon.
కానీ అతి త్వరలో సమయం రానున్నది.
You will not get any encouragement from me.
మీరు ఏ విధమైనటువంటి హెచ్చరికలు కూడా నా నా ద్వారా మీరు పొందలేరు.
I mean, I will not say that I will pray for you.
నేను కూడా చెప్పలేను మీ గురించి నేను ప్రార్థన చేస్తానని.
I, I cannot say that.
నేను చెప్పలేను ప్రార్థన చేస్తానని.